చిత్తూరు అర్బన్లో జరిగినటువంటి గ్యాంగ్ రేపు ఆలస్యంగా వెలుగు చూసింది. అందులో ఉన్నటువంటి నిందితులను ఆ మా వాళ్ళు కాదు మీ వాళ్ళే అంటూ ఒకరు, ఆ అబేబే లేదు లేదు మా వాళ్ళు కాదు మీ వాళ్ళే అని అంటూ టీడీపీ వైసీపీ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా రచ్చకెక్కేటటువంటి పరిస్థితి. అయితే నిందితులు రాజకీయ కార్యకర్తలు కావడం అధికార విపక్షాల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలకు వేదికైంది. ఇప్పుడు పూతలపట్టు మండలానికి చెందినటువంటి ఓ బాలిక చిత్తూరులో ఇంటర్మీడియట్ చదువుకుంటుంది. గత గురువారం బాయ్ ఫ్రెండ్తో కలిసి మురకంబట్టు సమీపంలో అటవీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నీవ నగర వనము పార్కుకు వెళ్ళారు వాళ్ళు. అయితే అక్కడ చిత్తూరుకు చెందినటువంటి ముగ్గురు యువకులు హేమంతు, కిషోరు, మహేష్ ఆ ప్రేమ జంటను చూసి టార్గెట్ చేశారు. వారిని వారి వద్దకు వెళ్ళి అటవీ శాఖ సిబ్బందిగా మొదట ప్రే పరిచయం చేసుకున్నారు. ఆ తర్వాత వారిని ఫోటోలు వీడియోలు తీసి వారి దగ్గర ఆ తల్లిదండ్రుల దగ్గరకు పంపిస్తాము ఇవి అని బెదిరించటం, ఆ ముగ్గురులో ఒకరు మా మేడం పిలుస్తుందిరా అని ఆ ఇద్దరిలో ఆ అబ్బాయిని తీసుకెళ్లారు దూరంగా. ఆ తర్వాత మిగిలిన ఇద్దరు బాలిక పైన అత్యాచారానికి పాల్పడ్డారు. ఆ తర్వాత మూడవ వ్యక్తి కూడా వచ్చి అత్యాచారానికి పాల్పడ్డాడు. బాధితురాలు ఈ విషయం గ్రామస్తులకు చెప్పింది. సోమవారం పార్కు వద్ద ఆ ముగ్గురిలో ఇద్దరికి దేహశుద్ధి చేసి చిత్తూరు తాలూకా పోలీసులు అప్పగించారు. అక్కడ పోలీసులకి మరొకడు పరారయ్యాడు. ఈ నేపథ్యంలోనే సోమవారం బాధితురాలు బాయ్ ఫ్రెండ్ పద్దెనిమిది సంవత్సరాలు ఫిర్యాదు మేరకు తాలూకా పోలీసులు హత్యాయత్నం, రాబరీ, చంపుతామని బెదిరించడం వంటి సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మంగళవారం వైసీపీ సోషల్ మీడియాలో గ్యాంగ్ రేప్ విషయం వైరల్ కావడంతో పోలీసులు బాధితురాలి ఇంటికి వెళ్ళి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అనంతరం ఆమెను చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో తీసుకువెళ్ళి వన్ స్టాప్ సెంటర్కు తరలించారు. ఆమె ఫిర్యాదు మేరకు ఆ కేసుకు మరిన్ని సెక్షన్లు జోడించారు. ఫోక్సో, గ్యాంగ్ రేప్తో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లకు సెక్షన్లను అప్పటికే నమోదైనటువంటి కేసును జత చేశారు. నిందితులకు సంబంధించి వైసీపీ సోషల్ మీడియాలో రాజకీయ రంగు పులిమారు అన్నటువంటిది. ఈ నేపథ్యంలో డిఎస్పీ సాయినాథ్, సిఐలు మహేశ్వర్, శ్రీధర్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ అత్యాచార ఘటన అలసత్వం, పక్షపాతం లేకుండా పూర్తిగా పారదర్శకంగా దర్యాప్తు చేస్తున్నాము, సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు మానుకోవాలి అని చెప్తున్నటువంటిది. అయితే ఇక్కడ గ్యాంగ్ రేప్ విషయాన్ని మంగళవారం వైసీపీ పలు వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో వైరల్ చేసింది. అయితే నిందితులు కిషోరు, మహేష్ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్తో ఉన్నటువంటి ఫోటోలను పోస్ట్ చేస్తే దాంతో టీడీపీ వాళ్ళు కూడా విజయానందరెడ్డితో, పెద్దిరెడ్డితో నిందితులు కలిసి ఉన్నటువంటి ఫోటోలను బయట పెట్టడం, అంతేకాకుండా ఎమ్మెల్యే జగన్మోహన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అత్యాచార ఘటన నిందితులు కఠినంగా వారిని శిక్షించాలి, వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాదు, సభ్యత్వం కూడా వాళ్ళకి లేదు అని చెప్పేసి, వైసీపీ వాళ్ళే అని చెప్పేసి ఆయన అనడం. అయితే వినాయక చవితి ఉత్సవాలకు ఆహ్వానించారు, లోకల్ టీడీపీ లీడర్లతో కలిసి నా వద్దకు వచ్చారు, వచ్చినప్పుడు ఫోటోలు తీసుకున్నారు అని వివరణ ఆయన ఇచ్చారు. ఆ తర్వాత వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా విజయానందరెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టారు. గ్యాంగ్ రేపు ఘటనను మొదట సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది మా వాళ్ళే, ఆ తర్వాత పోలీసులు రంగంలోనికి దిగారు. నిందితులు గతంలో మా పార్టీలో ఉన్నవారే, కానీ వాళ్ళ వైఖరి నచ్చక పంపేశాము అని చెప్పుకొచ్చారు. తర్వాత వాళ్ళు టీడీపీలో జాయిన్ అయ్యారు అనేటటువంటి విధంగా. నమస్తే.